నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam గొల్లగూడెంలోని ఓం శ్రీ కృష్ణ గోశాలలో విశేషమైన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇరవై నాలుగు గరుకు స్తంభాల స్థాపన పూజలను ఇరవై నాలుగు మంది గో భక్తుల చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరిపించారు. పూజకు సంబంధించిన పూజా ద్రవ్య సామాగ్రిని కమిటీ వారే సమకూర్చారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆచార్యులు, నిర్వాహకులు మాట్లాడారు. కార్యక్రమాన్ని ప్రతినిధులు ఓం నారాయణ ఖండెల్వాల్, చైన్ సింగ్ పురోహిత్, కేసా హనుమంతరావు, హీరాలాల్ చౌదరి, భవన్ గుజర్, హార్దింగ్ చౌదరి, మహేందర్ చౌదరి, శేఖర్ ఆసోపా, అశోక్ జైన్, సునీల్ బహోతి, రమేష్ పటేల్, గమంధన్, మలేకన్ దేవాస్, జబర్వన్ చౌదరి, మనోహర్ సింగ్ రాజ్పుత్, మాకనరం ప్రజాపత్ తదితరులు పర్యవేక్షించారు.
భవస్య ఉమాపూర్ణచంద్రరావు నామధేయస్య జ్యోతిలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబస్య.
దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక మన ప్రాణకోటి మొత్తంలో కూడా విలువైనది ఏదైందంటే అది ఒక గోవే.
అమ్మ ఇంకెవరైనా చెప్పండి,
ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ ఇచ్చేటటువంటి ఒక జంతువు ఒక ఆవు మాత్రమే ఉన్నది.
ఇంకెవరైనా ఉన్నారా? మిథునకుల గోత్రోద్భవస్య
కాబట్టి ఆ ఆవు యొక్క విశిష్టత తెలుసుకొని ఆ ఆవుకి ప్రదక్షిణలు చేసి గోసేవ చేసుకుంటే వారి యొక్క జీవితాలు ధన్యమవుతాయి.
సోమయ్య నామధేయస్య అరుణా నామధేయస్య సంతోష్ నామధేయస్య
కాబట్టి నా వంతుగా నేను ఆ గోవు యొక్క విశిష్టతను తెలియపరుస్తూ గో ప్రేమికుల నుంచి వారు అందించేటటువంటి సహాయ సహకారాలన్నీ తీసుకొని ఇక్కడ ఆ గోవులకి కావాల్సినటువంటి దానా కానీ, ఆ షెడ్ నిర్మాణంలో కానీ, ఆ సప్తగోశాల యొక్క నిర్మాణంలో కానీ అట్లా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ ఖమ్మం ప్రజలందరికీ కూడా ఎక్కడికో పోయి ఏ ఎక్కడికో పోయి మనం చేయాల్సినటువంటి అవసరం లేదు.
విష్ణువర్ధన్ నామధేయస్య సహ కుటుంబస్య నరసరావు నామధేయస్య మిథునకుల గోత్రోద్భవస్య సహ కుటుంబస్య. ఇంకా ఎవరన్నా ఉన్నారమ్మా? అమ్మ అందరూ వచ్చినాయా గోత్రనామాలు? గ్రంథశిల గోత్రోద్భవస్య అప్పారావు నామధేయస్య సామ్రాజ్య నామధేయస్య
ఇక్కడే మనకి అన్ని రకాల సేవలు చేసుకోవటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అందరికీ తెలియపరుస్తున్నా. ఈ అవకాశాన్ని ఖమ్మం ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాం.
రమేష్ నామధేయస్య శ్రీను నామధేయస్య
జై గోమాత.
గొల్లగూడెం ఖమ్మం అండి.
సువర్ధస గోత్రోద్భవస్య మోహన్ నామధేయస్య సిరిసెట్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య వల్లీకుమారి నామధేయస్య లక్ష్మీ దుర్గా నామధేయస్య కావ్యశ్రీ నామధేయస్య నరేష్ నామధేయస్య విజయశాంతి నామధేయస్య తనిష్కు కుమారస్వామి నామధేయస్య నిహాల్ నామధేయస్య పద్మావతి నామధేయస్య సహకుటుంబస్య పెండ్లికుల గోత్రోద్భవస్య అవినాష్ నామధేయస్య శ్రావణి నామధేయస్య సంతోషి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య పుష్పావతి నామధేయస్య శ్రవణ్ నామధేయస్య వెంకట్ నామధేయస్య సహ కుటుంబస్య
ఈ గోశాలలో కబేలాకు వెళ్ళే ఆవుల్ని పట్టుకొని ఇప్పటి వరకు సుమారుగా ఐదు వందలకి పైగా అప్పచెప్పడం జరిగింది పోలీస్ అథారిటీస్, గవర్నమెంట్ వారు. అప్పచెప్పిన తర్వాత నుంచి వాటి సంరక్షణ బాధ్యత గత పదేళ్లుగా రెండు వేల పద్నాలుగు నుంచి చేపట్టి. ఖమ్మంలో ఉన్న అందరూ రాజస్థాన్ సమాజ్తో పాటు ఖమ్మంలో ఉన్న వారందరూ కూడా కలిసి సంబాద్రి సేవా సమితి, లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం తర్వాత అందరూ కలిసి నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇందులోనే ఇందులో భాగంగా కేసా శ్రీకాంత్ గారు గత సంవత్సరం పది లక్షల రూపాయల విరాళం ఇచ్చేసి ఒక పెద్ద షెడ్డు ఏర్పాటు చేశారు.
వీరకుల గోత్రోద్భవస్య రామారావు నామధేయస్య పద్మావతి నామధేయస్య శబరీనాథ్ నామధేయస్య
తర్వాత యుఎస్లో ఉన్నటువంటి చంటి గారు, కిరణ్మయ్య గారు ఇంకొక పదకొండు లక్షల రూపాయల వ్యయంతో ఒక పెద్ద షెడ్డు నిర్మాణం చేశారు.
చెప్పండి అమ్మ గోత్రం. సిరిసెట్ల గోత్రోద్భవస్య వెంకటరాధాకృష్ణ నామధేయస్య కళ్యాణి నామధేయస్య సహకుటుంబస్య
ఆ షెడ్డులో ఈ రోజున గరుకు స్తంభాల స్థాపన కార్యక్రమం చేపట్టాము.
నమస్కారం చేసుకున్నాం అందరూ కూడా.
పుడగశిల పుడగశిల గోత్రోద్భవస్య సంతోష్ కుమార్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య సహకుటుంబస్య
ఈ గరుకు స్తంభాల కోసం అని చెప్పేసి ఇరవై నాలుగు జంటలు ఇరవై నాలుగు గరుకు స్తంభాల స్థాపన చేస్తున్నారు. ఈ స్థాపన కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది. మరియు సప్తగోశాల కూడా వచ్చిన భక్తులకి పూజ కోసం అని చెప్పేసి సప్తగోశాల ఏర్పాటు చేశాము.
సిరిసెట్ల గోత్రోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య
అది కూడా రేపు అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ అయిన రో రోజునే ఇక్కడ సప్తగోశాల కూడా ఏర్పాటు చేస్తున్నాము.
వాసవి నామధేయస్య సంధ్యారాం నామధేయస్య
కాబట్టి భక్తులందరూ వచ్చి రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరియు గోశాలలో సేవకు సంబంధించి గోవుకి చేసే సేవకి మించిన సేవ ఈ సృష్టిలో ఇంకొకటి లేదు.
భగవాన్ గుప్తా నామధేయస్య సహ కుటుంబస్య ఇక్ష్వాకుల గోత్రోద్భవస్య రంగారావు నామధేయస్య శ్రీరంగ శ్రీనివాస్ నామధేయస్య శివరంజని నామధేయస్య భార్గవ నారాయణ నామధేయస్య భావనా నామధేయస్య శ్రీరంగ నిహాల్ నామధేయస్య రవళి నామధేయస్య సందీప్ నామధేయస్య
కాబట్టి అందరూ ఈ గోసేవలో పాల్గొని ఎవరి వంతు వారుగా సహకరించి ఈ గోశాలని ఇంకా అభివృద్ధి చేయవలసిందిగా ఖమ్మం పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాము. జై గోమాత.
జై గోమాత.
పీఠంలో ఆవుల కోసం అని చెప్పి గరుకు స్తంభ ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ గరుకు స్తంభ ప్రతిష్టాపన ద్వారా ఎంతో అభ్యున్నతి కలుగుతుంది. ఆ ఎవరెవరైతే గరుకు స్తంభ స్థాపన చేశారో, గరుకు స్తంభ స్థాపనకి ముందడుగు వేసి విరాళాలు ఇచ్చారో, శక్తి శక్తి వంచన లేకుండా సహాయం చేశారో వాళ్ళందరి యొక్క కుటుంబ సభ్యులు, తాత ముత్తాతలు, పూర్వీకులందరూ కూడా నరకం నుంచి విడుదలయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అందుకోసమని చెప్పి ఈరోజు గరుకు స్తంభ స్థాపన జరుగుతున్నది. కావున అందరూ కూడా ఆ ఆవుకు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివాసం ఉన్నటువంటి ఆవుకు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై మాత, జై మాత. భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య దేశే గోశాల గోశాలాయాం సంస్థదేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధ వర్తన వర్తమాన వ్యవహారక చాంద్రమానేన ప్రభవాది శత సంవత్సరాణం మధ్య శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే అద్య ఏకాదశ్యాం వాసరః వాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ శుభతిథౌ శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః.
శ్రీ కృష్ణ గోశాల ప్రాంగణంలో ఇరవై నాలుగు స్తంభాలు స్థాపన పూజ జరుగుతుంది. ఈ గోశాల ఓం శ్రీకృష్ణ గోశాల రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేయడం, ఇక్కడ సేవా కార్యక్రమం మొదలుపెట్టాం. రాజస్థానీ సేవా సమితి, రాజస్థానీ సేవా మండలి నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ అందరూ అందరూ వచ్చి ఇక్కడ మంచి సహకారం చేస్తున్నారు. అందరి సేవ వల్ల, అందరి సహకారం వల్ల గోశాల రోజు రోజు వృద్ధి పొందుతుంది.
కాశ్యప గోత్రోద్భవస్య అనంతరామ శర్మ నామధేయస్య రాంభాయి నామధేయస్య రామలక్ష్మీ నామధేయస్య కృష్ణవేణి నామధేయస్య సహకుటుంబస్య నావిళ్ళ గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య వాసు నామధేయస్య శేఖర్ నామధేయస్య సహకుటుంబస్య మిథునకుల గోత్రోద్భవస్య పులయ నామధేయస్య తిరుపతమ్మ నామధేయస్య మందపాలస గోత్రోద్భవస్య ప్రమీల నామధేయస్య పనోశల గోత్రోద్భవస్య హసన్ గుప్తా నామధేయస్య వెంకటేశ్వర్లు నామధేయస్య సువర్ణలత నామధేయస్య సహకుటుంబస్య ఉదకాల గోత్రోద్భవస్య భానుమతి నామధేయస్య రామ్మోహన్ రావు నామధేయస్య శ్రీనివాసరావు నామధేయస్య సాయి కుమార్ నామధేయస్య శేషవాణి నామధేయస్య నిర్విఘ్నేన
ఇక్కడ యాభై ఇంటూ యాభై షెడ్ ఇప్పుడు ఈ మధ్యలోనే నిర్మాణం అయింది. అందులోనే ఇరవై నాలుగు గరక స్తంభాలు మేము వేయడం జరిగింది. ఆ గరుకు స్తంభాలు ఎవరైతే భక్తులు ఇచ్చారో వాళ్ళది ఇవాళ పూజా కార్యక్రమం మొదలుపెట్టాం. అట్లాగే రేపు సప్తగోశాల కృష్ణుడు విగ్రహం స్థాపన కూడా రేపు ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రామ మందిర్ ప్రతిష్ట రోజే రేపు ఇక్కడ గోశాల కూడా కృష్ణ విగ్రహం ప్రతిష్ట చేస్తున్నాం. ప్లస్ సప్తగోశాల ఓపెనింగ్ ఉంటుంది. సో భక్తులను అందరినీ.
పరిసమ ఆవాప్తి అర్థం మహా గణాధిపతి పూజాం అహం కరిష్యే.
పరిసమ ఆవాప్తి అర్థం మహా గణాధిపతి పూజ అహం కరిష్యే.
ఆ మీ దగ్గర ఉన్నటువంటి గ్లాసుకి కొంచెం బొట్టు పెట్టండమ్మా. తదంగ కలశారాధన కరిష్యే కలశం గంధ పుష్పాక్షరైరభ్యర్చ.
శాంతకుల గోత్రోద్భవస్య కృష్ణమూర్తి నామధేయస్య సహకుటుంబస్య మిథునకుల గోత్రోద్భవస్య కృష్ణమూర్తి నామధేయస్య సహకుటుంబస్య మోరకుల గోత్రోద్భవస్య కృష్ణారావు నామధేయస్య ఝాన్సీ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య రాజ్ కుమార్ నామధేయస్య జీవని నామధేయస్య రంజిత నామధేయస్య స్వర్ణ నామధేయస్య సహకుటుంబస్య ఉదకాల గోత్రోద్భవస్య శేఖర్రావు నామధేయస్య రాజ్యలక్ష్మీ నామధేయస్య నారాయణ నామధేయస్య లక్ష్మీ గాయత్రి నామధేయస్య సహకుటుంబస్య సిరిచెట్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య వల్లీకుమారి నామధేయస్య సహ కుటుంబస్య మాశాంత కులగోత్రోద్భవస్య చక్రధర్రావు నామధేయస్య
రెండు వేల పద్నాలుగులో భారతీ తీర్థ స్వామి గారి ఆశీర్వాదంతో గొల్లగూడెంలో శృంగేరిపీఠ స్థానంలో గౌశాల ప్రారంభించబడింది. ఈ రోజున ఇక్కడ ఆరు వందల ఆవులు తబేలాకు పోయేటి రక్షించబడి సేవ చేయబడుతుంది. ఇది రాజస్థానీ సమాజం ద్వారా నిర్వహిస్తూ ఊరందరినీ కలుపుకొని అందరి సహకారంతో ఇవాళ ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, గౌసేవ జరుగుతుంది. గౌవులకు నివాసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు వందల ఆవులకు సరిపడ షెడ్లు కట్టాము. అన్ని విధాలుగా సేవ చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ గరుకు స్తంభాల స్థాపన కార్యక్రమం జరుగుతుంది. అందరు భక్తులు వచ్చారు. జగ్గయ్యపేట నుంచి కూడా వచ్చారు, నందిగామ నుంచి కూడా వచ్చారు, కొత్తగూడెం భద్రాచలం నుంచి కూడా వచ్చారు. అందరికీ స్వాగతం.
శ్రీదేవి నామధేయస్య జయప్రసాద్ నా జయప్రసాద్ నామ
అందరూ రావాలి, అందరూ మనం అందరం కలిసి సేవ చేయాలి, గౌరక్షణ చేయాలి, గౌల్ని పోషించుకోవాలి అని అందరి సహకారం కావాలి.
జయవజ్రనాథ్ నామధేయస్య సహ కుటుంబస్య మాశాంతకుల గోత్రోద్భవస్య రంగారావు నామధేయస్య సహ కుటుంబస్య మాశాంతకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య శివరంజని నామధేయస్య ఇక్షాకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య శివరంజని నామధేయస్య సహ కుటుంబస్య భార్గవనారాయణ నామధేయస్య భవానీ నామధేయస్య సహ కుటుంబస్య రాధాకృష్ణ నామధేయ.
అందరు రండి అని కోరుతున్నాను. రేపు ఇరవై రెండో తారీఖు నాడు మన సప్త గోశాల ప్రారంభోత్సవం కార్యక్రమం పెట్టుకున్నాము. కృష్ణుడి విగ్రహం స్థాపించి అక్కడ గౌపూజ చేసే విధంగా ఏర్పాట్లు చేశాము. రేపు అందరూ కూడా ఆ ప్రోగ్రాంకి రండి. చాలా మంచిగా ప్రోగ్రాం ఉంటుంది. అంతా సమాజం అందరు నాలుగు వందల ఐదు వందల మంది ఇక్కడ జమ అవుతున్నారు.